C V R Om channel ప్రేక్షకులకు నమస్కారం. అయ్యప్ప మహిమ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. స్వామియే శరణమయ్యప్ప. ఈరోజైతే మనతో పాటు ఉన్నారు ప్రముఖ బుక్క కిట్టు గురుస్వామి గారు, శ్రీ బాలశాస్త్ర పీఠం వ్యవస్థాపకులు, భూదాన్ పోచంపల్లి అయ్యప్ప దేవాలయ ప్రధాన అర్చకులైతే ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి అసలు అయ్యప్ప మాలలు ఎందుకు వేస్తారు, దీనికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటి, అసలు అయ్యప్ప మాల ఎప్పటి నుంచి మొదలైంది, ఆ దీనివల్ల కలిగే లాభాలు ఏమిటి, అసలు దీన్ని ఎలా తీసుకుంటారో, ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏమాత్రం ఆలస్యం చేయకుండా గురువు గారితోనైతే మాట్లాడదాం. స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం.
ఎలా ఉన్నారండి స్వామి గారు?
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
అంత దేవుడి దయ.
అది చెప్పండి.
అలాగే అండి, మన స్టూడియోకి అయితే మీరు మా సివిఆర్ ఓం ఛానల్కి రావడం అయితే చాలా సంతోషంగా భావిస్తున్నాం. నిజంగా చాలా thank you అండి, thank you so much.
Ayyappa తన యొక్క అనుగ్రహం ఇక్కడ తెలపడానికి ఇక్కడ నన్ను ఇక్కడికి పంపించారని నేను అనుకుంటాను. కాబట్టి సివిఆర్ ఓం భక్తి ఛానల్ వల్ల అయ్యప్ప భక్తులకు తెలియవలసినటువంటి విషయాలు కొన్ని, తెలిసిన విషయాలలో క్లారిటీ ఇవ్వడానికి మనం ఇక్కడ నుండి ప్రయత్నం చేద్దాం.
అలాగే అండి, ధన్యవాదాలు. నిజంగా చాలా సంతోషంగా భావిస్తున్నాం మేము కూడా. ఈ రోజైతే అయ్యప్ప మాల గురించి కావచ్చు, అసలు అయ్యప్ప దీక్షలు ఎందుకు తీసుకుంటారు, దీనివల్ల కలిగే లాభాలు ఏమిటి, అసలు దీనికి సంబంధించిన పూజలు ఏ విధంగా చేయాలి, ఇలాంటి మరెన్నో విషయాలు అయితే మేమైతే అడగడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మేము కూడా తెలుసుకోవడానికి చాలా ఎగ్జైట్గా ఉన్నామని చెప్పొచ్చు. మా సివిఆర్ ప్రేక్షకులు కూడా చాలా వరకు చూస్తున్నారు. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మంచి స్తోత్రంతో, లేకపోతే మన అయ్యప్ప స్వామి ఒక పాటతో అయితే మొదలు పెడదాం ఈ చక్కటి కార్యక్రమాన్ని.
సమస్త మానవాళి అందరికీ కూడా భూతనాథుడిగా పేరుగాంచిన శ్రీ అయ్యప్ప స్వామి వారి యొక్క రక్ష ఉండాలని కోరుతూ ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః. అంటే సమస్త భూతాలకు, అంటే మనిషి యొక్క భూతము, గాలి, పశువులన్నిటి కూడా వారికి స్వామివారి యొక్క రక్ష ఉండాలని కోరుతూ మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిద్దామమ్మ. మీరు అన్నట్టుగా ఎన్నో ఎంతోమంది అయ్యప్ప భక్తులు దీక్ష ధరిస్తున్నారు, దీక్ష చేస్తూ ఉన్నారు, మాలలు ధరిస్తున్నారు. వారికి ఇప్పటికి కూడా ఎంతో కొంత స్వామివారికి తెలిసినా కూడా స్వామివారి గురించి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. వారికి ఇంకా తెలియ తెలియనటువంటి అంశాలను కూడా మనం సివిఆర్ ఓం భక్తి ఛానల్ ద్వారా తెలియచేయడానికి మనం ప్రయత్నం చేద్దాం.
అలాగే గురుగారు, ముఖ్యంగా మేమైతే అయ్యప్ప స్వామి నిజంగానే వచ్చాడు, మా స్టూడియోకి అయితే రావడం జరిగింది అని అయితే చాలా సంతోషంగా ఉన్నాము. ఈ రోజు అయితే ఈ అయ్యప్ప స్వామి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు అన్నట్లుగా చాలా మందికి అయితే అయ్యప్ప స్వామి మాలలు ఎందుకు వేసుకుంటారు, ఈ అయ్యప్ప స్వామి మాలలు అసలు ఎందుకు ధరించాలి, దీనికి సంబంధించిన ప్రాముఖ్యత ఏమిటి, ఇలాంటి మరెన్నో విషయాలు అయితే తెలుసుకుందాం గురుగారు.
తప్పకుండా.
ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మొదటి ప్రశ్న వచ్చేసి, అయ్యప్ప స్వామి అవతారం ఏ దేవతలకు ముఖ్యంగా సంయోగ ఫలంగా చెప్పబడింది అని చెప్పవచ్చు.
శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి యొక్క జన్మ వృత్తాంతానికి వస్తే స్వామివారు హరిహర పుత్రుడు. అంటే హరికి హరునికి అంటే విష్ణుమూర్తికి మరియు శంకరునికి జన్మించినటువంటి శక్తి శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప. ఆయనకి మహాశాస్త్ర అనేది ప్రధాన నామం. ఆ ప్రధాన నామం నుండి ధర్మశాస్త్ర అయ్యప్ప అనేది వస్తుంది. చాలామందికి అటు మన సమాజంలో ఇప్పటికి కూడా చాలామందికి చాలా ప్రశ్నలు ఉన్నాయి, తలెత్తుతున్నాయి, చూస్తున్నాం. వాళ్ళు మీడియా ద్వారా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రసంగాల ద్వారా హరిహరులు ఇద్దరి మగవారికి ఎలా స్వామివారు సంభవిస్తారు, ఎలా పుడతారు అనే ఒక సంశయం చాలామందికి ఉంది. ముఖ్యంగా ఇక్కడ మనము నమ్మకం ద్వారా వెళ్ళవలసినటువంటి అంశం ఇది.
అవునండి.
స్వామివారు అంటే ప్రతి మనిషికి అలాగే భగవంతుడికి మనం తీసుకున్నట్టయితే వారు కారణ జన్ములు. ప్రతి భగవంతుడు ఒక కారణ జన్ముడు. వారు అనుకున్నటువంటి మనకున్నటువంటి వేదాలలో కానీ వైదికంగా ఉన్నటువంటి అంశాలు తీసుకుంటే మనిషి ఒక మరో రూపంగా మారే అవకాశం మన వేదాల్లో ఉంది, ఆ విద్య ఉంది, వాటిని అనుష్ఠానం చేసుకొని చేయొచ్చు. ఆ విధంగా మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా హరిహరుడు పూర్వము పురాణాలలో భస్మాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడి తపస్సు చేయగా వారి తపస్సుకు మెచ్చినటువంటి శంకరుడు వారికి ఒక వరం ఇస్తారు. ఎవరి తలపైనైతే చేయి పెడితే వారు భస్మంగా మారే విధంగా. అయితే తను పరమశివుణ్ణి పరీక్షించాలనుకుంటాడు. అలా పరీక్షించే సమయంలో పరమశివుడు తన యొక్క శక్తి తనకు తెలుసు కాబట్టి వాడి నుంచి తప్పించుకోవడానికి వెళ్తూ రుద్రాక్ష వనంలో వెళ్ళి దా దాగున్నప్పుడు మహావిష్ణువు ఈ ఆపద నుండి శివుణ్ణి కాపాడడానికి జగన్మోహిని అవతారంగా ఆయన అవతరిస్తారు. వారు అవతరించి ఆ భస్మాసురుణ్ణి అంతమొందిస్తారు. వారు శివుడు నాట్యకారుడు. జగన్మోహిని అవతారంలో ఉన్నటువంటి విష్ణువుని చూసి మోహించినప్పుడు నాట్యం చేస్తారు ఇద్దరు. నాట్యం చేసినప్పుడు వారి యొక్క చెమట ఏదైతే ఉందో, స్వెట్ ఏదైతే ఉందో దాన్ని కలయిక అంటే గాలిలో వాళ్ళకి చెమట కలిసినప్పుడు జరిగినటువంటి ఒక శక్తి ఉత్పన్నం జరుగుతుంది. ఆ శక్తియే మహాశాస్త్ర. వారినే తర్వాత ధర్మశాస్త్ర అని, హరిహరపుత్రుడని, అయ్యప్ప అని తీసుకుంటారు. ఆ శక్తిని వాళ్ళు ఒక మానవ రూపం ఇచ్చి, మనిషి రూపంగా ఇచ్చి మహాశాస్త్రాన్ని నామకరణం చేసి వారిని పెంచడం జరిగింది. ఇది స్వామివారి యొక్క వృత్తాంతం. అంటే హరిహరులకు, శివుడికి మరియు విష్ణువుకి పుట్టినటువంటి శక్తి అయ్యప్ప స్వామి.
అలాగే గురుగారు గురుగారు మొట్టమొదటిసారిగానైతే మన కార్యక్రమంలో అయితే ఈ అయ్యప్ప స్వామికి సంబంధించిన ప్రాముఖ్యత గురించి కావచ్చు ఇదైతే తెలియజేశారు. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనము రెండవ ప్రశ్నలకు కూడా వెళ్ళిపోదాం. ఆ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు ayyappa deeksha ప్రారంభించడానికి ఏ శుభదినం ముఖ్యంగా పరిగణించింది అని చెప్పవచ్చు?
అయ్యప్ప స్వామి వారి యొక్క దీక్ష ప్రారంభించడానికి ప్రత్యేకమైన ఒక శుభదినము అనేది ఎటువంటిది కూడా నిర్ణయించబడడం లేదు.
అయితే మన సనాతన ధర్మంలో దీక్ష సమయాలకు దక్షిణాయనాన్ని, మరి ముఖ్యంగా కార్తీక మాసాన్ని, మార్గశిర మాసాలను దీక్షలకు అనుకూలంగా తీసుకోవడం జరిగింది. కాబట్టి అయ్యప్ప స్వామి వారి యొక్క దీక్ష కార్తీక మాసంలో ప్రారంభిస్తారు, అలాగే మార్గశిర మాసంలో ప్రారంభిస్తారు. ఎందుకంటే ఇక్కడ మనము స్వామివారి యొక్క జీవిత చరిత్రను క్లుప్తంగా పరీక్షించినట్లయితే స్వామివారు ఒక వరం ఇచ్చారు మనుషులకి, భూలోకానికి. కార్తీక మాసం లేదా మార్గశిరంలో దీక్షలు ప్రారంభించిన మకర సంక్రమణం అంటే సూర్య భగవానుడు ఎప్పుడైతే మకర రాశిలోకి ప్రవేశిస్తాడో ఆ ఆ రోజున ఆ రోజు సాయంత్రం స్వామివారు తను ఆత్మస్వరూపంగా జ్యోతి స్వరూపంగా దర్శనమిస్తారు. ఆ దర్శనాన్ని చేసుకోవడానికి స్వామివారు కొన్ని నియమ నిబంధనలు ఉంచి దీక్ష చేసి రావాల్సిందిగా తెలియజేయడం. కాబట్టి ఆ మకర సంక్రాంతికి సంబంధించిన జ్యోతి చూడడానికి మండల కాలం అనే ఒక దీక్షను స్వామివారిని నియమించబడింది. భక్తులందరూ కూడా నియమించారు. కాబట్టి ఆ మండలకాల దీక్షని పూర్తి చేసుకోవడానికి కాబట్టి శుభదినంగా సనాతన ధర్మంలో వారి కుటుంబ సభ్యుల్లో వాళ్ళ తల్లిదండ్రుల యొక్క అనుమతి, వివాహితుడైతే వా భార్య, పిల్లలు ఉన్నట్టయితే పిల్లల యొక్క అనుమతి పొందిందే శుభదినంగా పరిగణిస్తాను నేను. వాళ్ళందరి అనుమతి దొరికిందంటే భగవంతుని యొక్క అనుమతి దొరికినట్టే. కాబట్టి శుభదినము అనేది వారి యొక్క కుటుంబ ఆచారాల ప్రకారంగా నియమించడం జరుగుతుంది. కాబట్టి పర్టికులర్గా ఇది జరుగుతుంది. కార్తీక మాసం, మార్గశిర మాసం దీక్షలకు అనుకూలమైనటువంటి, అంటే దీక్ష చేస్తున్న సమయంలో ఎండాకాలంలో కానివ్వండి వానాకాలంలో అనుకూలమైన వాతావరణం ఉండదు. చలికాలంలో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఏకాగ్రతకు ధ్యానానికి కూడా అనుకూలమైన సమయం కాబట్టి మనం కార్తీక మాసాన్ని, మార్గశిర మాసాన్ని అనుకూల సమయంగా మనం పరిగణించవచ్చు.
అంటే ఈ ayyappa దీక్షలు తీసుకోవడానికి కార్తీక మాసాన్ని ఎంచుకుంటారని చెప్పవచ్చు అంటారా?
అంటే అది సనాతన ధర్మంలో ఉన్నటువంటి కార్తీక మాసానికి ఉన్నటువంటి ప్రాముఖ్యతను అలాగే స్వామివారు చెప్పారు. మకర సంక్రమణం, మకర సంక్రమణం ఎప్పుడు జరుగుతుంది? పుష్యమాసంలో జరుగుతుంది, అంటే జనవరి పీరియడ్, జనవరిలో జరుగుతుంది.
అవునండి.
సో ఆ సమయానికి ముందు మండల కాలం దీక్ష తీసుకుంటారు. అంటే జనవరి పద్నాలుగు కానివ్వండి, పదిహేనుకి కానివ్వండి, పదహారు కానీ, అది సూర్యుడు మారే సూర్యుని యొక్క ట్రావెలింగ్ జర్నీ ఎప్పుడైతే ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతుంది, అంటే ఒక పొజిషన్ టు ఇంకో పొజిషన్, అంటే ఈ యాంగిల్లో నుంచి ఆ యాంగిల్లోకి వచ్చినప్పుడు త్రీ సిక్స్టీ డిగ్రీస్ తీసుకున్నప్పుడు ఎప్పుడైతే సూర్యుడు two forty to two seventy డిగ్రీస్కి మారుతున్నాడో అప్పుడు ఈ మకర సంక్రమణం జరుగుతుంది. దాన్ని ఆ సమయంలో స్వామివారు అక్కడ జ్యోతి స్వరూపంగా వస్తారు కాబట్టి దాని ముందు మండల కాలం దీక్ష తీసుకుంటారు. రాను సమాజంలో ఎలా అయింది అంటే ఆ సమయానికి అందరూ వెళ్ళలేకపోవడం వల్ల లేదా అధిక రద్దీ ఉండడం వల్ల దేవాలయాన్ని కూడా ఒకప్పుడు ఆ సమయంలో మాత్రమే తెరిచి ఉంచేవాళ్ళు. ఇప్పుడు ప్రతి మాసం తెరిచి ఉంచుతున్నారు కాబట్టి దానికి అనుకూలంగా వాళ్ళ యొక్క సమయానికి అనుకూలంగా వాళ్ళ కుటుంబ పరిస్థితులకు అనుకూలంగా వాళ్ళు దీక్ష చేసుకొని వెళ్ళడం మంచిది. కానీ కార్తీకం మరియు మార్గశిరం అనేది రెండు కూడా దీక్షలకు అనుకూలమైనటువంటి ఇది.
అలాగే గురుగారు, మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనము మూడో ప్రశ్నలో కూడా వెళ్ళిపోదాం.
ఇప్పుడు ayyappa deeksha సాధారణంగా ఎన్ని రోజుల పాటు కొనసాగుతుందని తెలియజేయవచ్చు. అదేవిధంగా దీంట్లో నేను విన్నట్లు విన్నది ఏంటంటే అర్ధ దీక్షలు అనేవి కూడా నేను విన్నాను. అసలు ఈ అర్ధ దీక్షలు అనేవి, అసలు అర్ధ దీక్ష అంటే ఏమిటి? అసలు అర్ధ దీక్ష చేయవచ్చు అంటారా?
మొదటగా మండలకాల దీక్ష అనేది మాత్రం స్వామివారు నిర్ణయించింది లేదా సనాతన ధర్మం నిర్ణయించినటువంటి సమయం యాభై నాలుగు రోజులు, ఫిఫ్టీ ఫోర్ డేస్ మండలకాల దీక్ష. మీరు పూర్వంగా పెద్దవాళ్ళు అంటే అరౌండ్ అరవై డెబ్బై సంవత్సరాల వయసు గల గురుస్వాములు ఎవరైనా ఉంటే చూడండి, ఈ రోజుకి వాళ్ళు యాభై నాలుగు రోజుల పైన దీక్షని చేస్తారు. నలభై ఒక్క రోజు దీక్ష అంటే మనుగడలో ఉన్నటువంటి నలభై ఒక్క రోజు దీక్ష చేయరు వాళ్ళు, యాభై నాలుగు ప్లస్ చేస్తారు. యాభై నాలుగు రోజులు లేదా అరవై రోజుల దీక్ష చేస్తారు. అది మనకు ఫిఫ్టీ ఫోర్ని క్యాలిక్యులేట్ చేసుకుంటే ఇంటూ టూ టైమ్స్ అంటే వన్ నాట్ ఎయిట్, ఏదైనా నూట ఎనిమిది తోటి ముడిపడి ఉంటుంది. నూట ఎనిమిది పూజలు జరగడం, నూట ఎనిమిది సార్లు చన్నీటి స్నానం చేయడం, నూట ఎనిమిది పూటలు ఏకభుక్తంగా ఉండడం, ఇవి జరుగుతుంటుంది. అది శరీరానికి ఏదైతే ఎండాకాలంలో వానాకాలంలో మనం తీసుకున్నటువంటి ఫుడ్ చలికాలంలో అంత ఫాస్ట్గా డైజెస్ట్ అవ్వదు.
అవునండి.
వాటన్ని అందుకే దీక్ష అనేది ఏమవుతుంది, ఈ రెండు కాలాల్లో తీసుకున్నటువంటి ఫుడ్ని ఇక్కడ దీక్ష అనే పేరుతో సైంటిఫికల్గా మాట్లాడిన ఆ డైజెషన్ ఇష్యూస్ అన్నీ కూడా ఇక్కడ మనకు రిజాల్వ్ అవుతూ ఉంటాయి. సో మండలకాలం దీక్ష యాభై నాలుగు అయితే మనకు మనుగడలో భక్తుల యొక్క సమయానికి లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి వృత్తి వ్యాపారాల దృష్ట్యా పెద్దలు గురుస్వాములు అందరూ కూడా దాన్ని ఆ ఆయుర్వేదంలో ఉన్నటువంటి నలభై ఒక్క రోజుకి కుదించడం జరిగింది తప్ప నలభై ఒక్క రోజుకి తప్ప అంతకు తగ్గించి దీక్షను చేయడానికి వీలు లేదు. ఈ అర్ధమండలాలు లేదంటే కొంతమంది కాల్ మండలాలని పది రోజులకి, ఒక రోజు, మూడు రోజులకి దీక్ష చేసి వెళ్ళడం జరుగుతుంది. అది ఎటువంటి ఫలితాన్ని ఇవ్వకూడదు, ఇవ్వదు, ఫలితాన్ని ఇవ్వదు. మనకు ఒక ఫలితం రావాలి అంటే దానికి ఒక పర్టికులర్ స్ట్రాటజీ, పర్టికులర్ ప్రిన్సిపల్ అనే ఉంటుంది.
నియమాలు.
ఆ రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో చేస్తూ ఉంటే మనకు రిజల్ట్ వస్తుంది తప్ప ఏదో ఇప్పుడే మనం పుట్టగానే పిల్లోడు నడవను అన్నట్టు, ఈరోజే మాల వేసుకోగానే దీక్ష అయినట్టు కాదు.
అవునండి. అలాగే గురుగారు, మరి మీరు అన్నట్లుగా పర్టికులర్ నియమాలు అనేవి ఉంటాయి, దీనికి ఇన్ని రోజులు కంపల్సరీ చేయాలి అని చెప్పేసి చెప్తున్నారు కదా.
కాబట్టి
మరి చాలా వరకు చూసుకున్నట్లయితే నేను చూసింది ఏంటంటే ఫార్టీ వన్ డేస్ కూడా ధరిస్తారు అని కూడా నేను విన్నాను.
అదే నలభై అదే చెప్తున్నాం కదమ్మా, యాభై నాలుగు రోజులు ఏదైతే మండలకాలం వైదికంగా ఉన్నా మనుషుల యొక్క మనుగడ జీవన శైలి అనేది మారుతూ వచ్చింది. మనకు టూ ట్వంటీ ట్వంటీలో ఉన్న పరిస్థితులు ఈరోజు లేదు. అలాగే ఆ రోజుల్లో సమయం ఎక్కువ ఉంది కాబట్టి యాభై నాలుగు రోజులు వైదికంగా ఉన్న ఆచారాన్ని పాటించినటువంటి రోజులుంది. ఈరోజు అందరు ఎవరి వృత్తిలో వాళ్ళు, ఎవరి వ్యాపారాల వాళ్ళు, జీవన శైలి మారింది కాబట్టి సమయాన్ని నలభై ఒక్క రోజుగా పెద్దలు నిర్ణయించారు. దాన్ని గౌరవిస్తూ అందరు నలభై ఒక్క రోజు చేస్తారు. ఈ ఇరవై ఒక్క రోజు పదకొండు రోజులు అనేది దీక్ష నియమం కాదు, ఏ దీక్ష నియమం కాదు.
దీక్ష నియమం కాదనే చెప్తారు. ఓకే,
ధర్మ సనాతన ధర్మం ప్రకారంగా ఏ దీక్ష నియమము కాదు,
అంటే పదకొండు ఇరవై ఒక్క రోజులు అసలు చేయకూడదని అంటారు.
చేయకూడదు.
అది చెల్లుబాటు అవ్వదంటారా? మరి పనికిరాదు అంటారు.
దీక్ష దీక్షకు పని చేయదు, పనికిరాదు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మీరు చూడండి, గణే గణపతి ఉత్సవాలు జరిగిన నవరాత్రులు అంటగానే నవ నవదిన దీక్ష అన్నారు.
హ్మ్. అవునవునవును.
అమ్మవారివి శరన్నవరాత్రులు అన్నారు తప్ప శరన్నవరాత్రి దీక్షలు అన్నారు.
దీక్ష లేదు. లేదు.
దీక్ష దీక్ష అంటే మండలం, మండలం అంటే యాభై నాలుగు రోజులు, లేదా ఈ రోజు ఉన్నటువంటి జీవనశైలికి నలభై ఒక్క రోజు.
అవును.
శబరిమల మాత్రం నలభై ఎనిమిది రోజుల్ని మండల దీక్షగా పరిగణిస్తుంది.
Okay. Okay. Okay.
Forty eight డేస్ని మండల దీక్షగా పరిగణిస్తుంది.
హ్మ్.
ఫార్టీ వన్ని కూడా పరిగణించదు శబరిమల, ఫార్టీ వన్ కూడా యాక్సెప్ట్ చేయదు శబరిమల.
ఫార్టీ వన్ కూడా. ఓకే.
అయితే మనకున్నటువంటి జీవనశైలి, అందరు బిజీ ఉన్నారు, ఎవరి వృత్తి వ్యాపారాలు, ఎవరి కుటుంబ బాధ్యతలు వాళ్ళకు ఉన్నాయి. దాన్ని మన గురుస్వాములు పెద్దవాళ్ళందరూ కూడా నలభై ఒక్క రోజుకి దాన్ని నిర్ణయించారు కాబట్టి దాన్ని గౌరవించడం జరుగుతుంది.
మరి ఇన్ని చెప్తున్నారు కదా! అసలు నలభై ఒక్క రోజులు కూడా పరిగణించరు అని చెప్తున్నారు. పదకొండు రోజులు అంటున్నారు. ఆహ్, ఇరవై ఒక్క రోజు అని చెప్తున్నారు కదా! అసలు పర్టిక్యులర్‌గా ఇన్ని డేస్ చేస్తేనే ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఖచ్చితంగా ఇన్ని డేస్ చేయాలి. ఇన్ని నియమాలు ఉంటాయి అని ఏదైనా ఉంటుందంటారా?
అదే చెప్తున్నా. ఇప్పుడు మనం ఒక కార్యాన్ని, ఇప్పుడు ఒక మెడిసిన్ వేసుకుంటాం సైంటిఫిక్గా, ఒక మందుని వాడాలంటే ఈరోజు పొద్దున్న ఒక అనారోగ్యం పాలైతే మనం వైద్యం దగ్గరికి వెళ్తే తను ఒక మందుని ఆయుర్వేదం లేదా లేదంటే ఒక మెడిసిన్ని మనకు ప్రిస్క్రైబ్ చేసినప్పుడు ఒకరోజు అయ్యంగానే తగ్గిపోదు కదా.
హ్మ్. హ్మ్. అవునండి.
దానికి ఒక డ్యూ కోర్స్, అంటే రిజల్ట్ పూర్తిగా మనకు ఆ వ్యాధి నుంచి విముక్తి పొందాలి అంటే వాళ్ళు ఒక పర్టికులర్ కోర్స్ వైద్యుడు చెప్పిన నియమాన్ని పాటించాలి.
అవును. అవును.
సో ayyappa deeksha నుండి కూడా మనం ఏదైనా ప్రతిఫలాన్ని ఆశించినట్లయితే దానికి తగ్గట్టుగా ఏకాగ్రత, ధ్యానము, వీటన్నిటినీ స్వామివారు నియమించినటువంటి నియమాలను పాటిస్తూ మనము ప్రయత్నం చేస్తే ఆ ఫలితం మనకి వస్తుంది. కాబట్టి ఒక రోజు, రెండు రోజులు లేదా పది రోజులు వచ్చేది కాదు, నలభై రోజులు, అరవై రోజులు. ఇందులో ముఖ్యంగా మనిషికి ఉన్నటువంటి దుర్గుణాలు అవి ఏవైనా కానివ్వండి, ఇప్పుడు అసూయ కావచ్చు అదొక దుర్గుణం, లేదా ఈర్ష్య అదొక దుర్గుణం.
హ్మ్.
కేవలము మద్యము తిన మాంసము తినడమే దుర్గుణాలు కావు, ఇవి కూడా దుర్గుణాలే. లోభం ఉండడం, ఒకరు ఎదుగుతుంటే వారిని చూసి అసూయ పడడము, వాళ్ళు అంటే వాళ్ళ ఎదుగుదలను మనం ఒప్పుకోకపోవడం, ఇవన్నీ కూడా దుర్గుణాలు. అంటే దీక్షలో ఉన్నటువంటి దుర్గుణాలను ఇవన్నిటిని తొలగించిన రోజే ఇవి ఒకరోజు చేస్తే పోయేటివి కాదు. దీక్ష ఏమి చెప్పారు అంటే నలభై ఎనిమిది రోజులు యాభై నాలుగు రోజులు మీరు ఒక పద్ధతిని అవలంబిస్తే తర్వాత కూడా అదే అలవాటు అయిపోతుంది.
హ్మ్.
మనం ఒక పర్టికులర్ని మనం ఒక సామెత ఉంటుంది కదా, ఆరు నెలలు ఒకరు ఒకరితో సహవాసం చేస్తే వారిలాగా మారిపోతాం అన్నట్టుగా ఈ యాభై ఎనిమిది రోజుల దీక్ష మనం స్వామివారితో కలిపితే స్వామివారిలాగా మారడానికి అవకాశం ఉంది.
అవునండి. అవును.
కాబట్టి దీన్ని దీక్షను యాభై ఎనిమిది రోజులు, యాభై నాలుగు రోజులు లేదా నలభై ఒక్క రోజు చేయమని నిర్ధారించారు. ఇరవై ఒక్క రోజు పదకొండు రోజుల్లో మనకు ఎటువంటి ఫలితం అనేది, రిజల్ట్ అనేది రాదు.
చూసారు కదండి, అసలు అయ్యప్ప దీక్షలు అంటేనే చాలా ప్రాముఖ్యత గల దీక్ష అని కూడా తెలియజేస్తారు చాలా మంది పెద్దలు. మన గురువుగారు చెప్పినట్లుగా చాలా మంది తెలిసి చేస్తారో మరి తెలియక చేస్తారో తెలియదు, కానీ పదకొండు రోజుల దీక్ష అంటారంట, ఇరవై ఒక్క దీక్షలు అని కూడా అంటారు. ఇదైతే చెల్లుబాటు అవ్వదు, ఇదైతే సరైన పద్ధతి కాదు అని కూడా గురుగారు తెలియజేయడం జరిగింది. మీరు కూడా ఈ చెప్పి గురుగారు చెప్పిన పదాలను అయితే గుర్తు పెట్టుకొని మరి దీక్షలు తీసుకోవడానికి ముందుగా అయితే ఆలోచన చేసి దీక్షలు అయితే తీసుకోవడం అనేది మొదలు పెట్టండి అయితే మేము తెలియజేస్తున్నాం. గురువు గారు కూడా తెలియజేశారు, మంచి సందేశం అయితే మనకు తెలియజేశారు. మరి ఏమాత్రం ఆలోచించుకో ఆలస్యం చేయకుండా మనము మరొక ప్రశ్నలో కూడా వెళ్ళిపోదాం. గురుగారు, మరి నేను ఇది ముఖ్యంగా మన కార్యక్రమంలో ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అని చెప్పాలి. ఆ ఎట్లా అంటే ఇప్పుడు చాలా వరకు మనం చూసుకున్నట్లయితే చాలా దుర్గమాతలు ఉంటాయి, శివుడి మాలలు ఉంటాయి, ఆంజనేయ స్వామి మాలలు ఉంటాయి. ఈ దీక్షలన్నిటికీ ఒక్కొక్క రంగు అనేది కంపల్సరీ పర్టికులర్ రీజన్ ఉంది. మరి ఈ అయ్యప్ప దీక్షకి, అయ్యప్ప మాలకి ఎందుకు నలుపు రంగునే మెన్షన్ చేశారు అని చెప్పవచ్చు? ఈ అయ్యప్పకి అసలు ఈ నలుపు రంగు బట్టలే ధరించాలి, ayyappa deeksha తీసుకున్నప్పుడు ఈ నలుపు రంగునే వేసుకోవాలి అని ఎందుకు ఈ నియమాలు అనేవి ఎందుకు వచ్చాయి? అసలు దేని ద్వారా వచ్చాయి? లేకపోతే దీనికి ఏమైనా సైంటిఫిక్ రీజన్ ఉంది అంటారా?
దీంట్లో ఫస్ట్ మొదటగా మనం చూసుకున్నట్లయితే దీక్ష వస్త్రానికి వచ్చేసరికి ప్రామాణికంగా ఎటువంటి వర్ణాన్ని అంటే రంగుని కేటాయించడం జరగలేదు. ఈ రంగు వేసుకోవాలి, ఈ రంగు అంటే నలుపు రంగు అంటే ఏ దీక్ష అయినా సరే, ఇప్పుడు మీరు ప్రస్తావించినట్టుగా శివ దీక్షలు కానివ్వండి, దుర్గాదేవి దీక్షలు కానివ్వండి, వీటిని ఏ అయ్యప్ప దీక్షలు కానివ్వండి, ఎక్కడ కూడా రంగుతోటి సంబంధం లేనటువంటి విషయం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది. వస్త్రధారణకు ఇదే కలర్ వేసుకోవాలి, ఈ దాంట్లోనే ఉండాలనేది నియమము లేదు.
అవునండి.
ఎందుకు లేదు అంటే ayyappa deeksha గృహస్థులు బాగా చేసేటటువంటి దీక్ష. రంగు వర్ణానికి ఒక పర్టికులర్ డిజైన్, ఒక పర్టికులర్ డ్రెస్ కోడ్ లాగా ఎందుకు దీన్ని నిర్ణయించడం జరిగిందంటే, నేను సామాన్యంగా మామూలు డ్రెస్ వేసుకొని వచ్చాను అనుకోండి, నేను బొట్టు పెట్టుకొని ఉన్నాను, అయ్యప్ప బొట్టే పెట్టుకొని ఉన్నాను, నేను మామూలుగా వైట్ షర్ట్ ఒక వైట్ లుంగి కట్టుకొని వచ్చే ఉన్నాను, నేను దీక్షలో ఉన్న విషయం పక్క వాడికి తెలియదు.
అవును.
ఎందుకంటే అయ్యప్ప దీక్షలో ఉన్నటువంటి మొట్టమొదటి ఇంపార్టెంట్ అండ్ ప్రత్యేకమైన విషయం ఏమి అంటే, స్వామివారు చెప్పింది, ఎవరైతే తన దీక్ష స్వీకరిస్తారో, తన ముద్రను మెడలో వేసుకుంటారో వారు ఆయనలాగా మారిపోతారు. అంటే సాక్షాత్ అయ్యప్ప స్వరూపంగా చూడాలి మనం.
అవునండి.
ఎవరిని కూడా అక్కడ పేరు పెట్టి పిలవడానికి లేదు.
అవునండి. స్వామి అనే పిలవాలండి.
స్వామి అని పిలవాలి, మా స్వామి మాత్రమే పిలవాలి. అది వాళ్ళు ఎదు ఇప్పుడు నేను దీక్షలో ఉన్నాను, ఎదురుగా మీరు ఉన్నారు, నేను మిమ్మల్ని మీలో కూడా నేను అయ్యప్పని చూడాలి, అయ్యప్పనే పిలవాలి.
అవునండి. అయ్యప్ప అనే పిలవాలి, అయ్యప్ప అనే పిలుస్తారు.
వేరే ఎవరిని చూసినా అయ్యప్పనే పిలవాలి. ఆ తత్వంతో ఈ దీక్ష ఉంటుంది. అది అయ్యప్ప దీక్షలో ఉన్నటువంటి ప్రధానమైన అంశం ఇదే.
అవునండి.
మనిషి భగవంతుడిగా మారిపోతాడు దీక్ష తీసుకోగానే, దీక్ష తీసుకోగానే భగవంతుడిగా మారిపోతాడు.
అవునండి.
కాబట్టి వర్ణాలు, రంగులు, డ్రెస్ కోడ్లు అనేటివి ఎందుకు ఇచ్చారు అంటే, నేను దీక్షలో ఉన్నాను అని తెలియడం కోసం.
తెలియచేయడానికి.
జస్ట్ ఒక రిప్రజెంటేషన్.
అవునండి.
దూరంకి వెళ్ళి చూడగానే మనం ఏదైనా మద్యము మాంసం ఎవరైనా తీసుకున్నట్టు వారు వచ్చి వారిని ముట్టుకోకూడదు. ఎందుకంటే మాల ధరించిన వాడు అయ్యప్ప భక్తు అయ్యప్ప అయిపోయారు కాబట్టి వాళ్ళను టచ్ చేయకూడదు అని ఒక గౌరవం.
అవునండి.
నేను నియమం అన్నాను, గౌరవం. మనం ఎదుటి వ్యక్తిని గౌరవించాలి.
గౌరవించాలి.
సో ఆ వ్యక్తి ayyappa deeksha తీసుకున్నారు, ఆయన ఆయనని మనం గౌరవించాలి. కాబట్టి మనం ఏదైనా మద్యము మాంసం తీసుకున్నప్పుడు లేదంటే వేరే కార్యక్రమాలు ఏమన్నా దూరం ఉండి ఒక డిస్టెన్స్ మెయింటైన్ చేయడం జరుగుతుంది, అంతే తప్ప పర్టికులర్ డ్రెస్ కోడ్ అనేది లేదు.
దూరంగా ఉండాలి అని చెప్తారు. అవునండి. హ్మ్.
సరే, శివదీక్షకి భవానీ దీక్షలకు అమ్మవారి దీక్షలకు వస్తే ఏంటంటే వాళ్ళకి ఇష్టమున్న రంగు వాళ్ళు వేస్తున్నారు.
హ్మ్.
అమ్మవారిని ఎరుపు రంగులో పూజించడం శ్రేష్టం కాబట్టి ఆ దీక్షలో ఉన్నారు కాబట్టి ఆ దీక్ష వస్త్రాలు వేస్తారు.
అవునండి. ఎరుపు రంగునే ధరిస్తారు. హ్మ్.
శివదీక్షకు గంధం చందనం కలర్ వేస్తారు, ఆయన ఆయనకు అది ప్రియం కాబట్టి అదే.
హ్మ్. అవునండి.
మీరు అయ్యప్ప దీక్షకు వస్తే కేవలం ఇటు మన తెలు రెండు తెలుగు రాష్ట్రాలలోనే నలుపు ధరిస్తారు.
అవునండి.
మీరు కర్ణాటకకు వెళ్తే వాళ్ళు అంతా కూడా ఆరెంజ్లో ఉంటారు, అయ్యప్ప మాల ఉండి ఆరెంజ్లో ఉంటారు.
అయ్యప్ప మాల.
ఇక్కడ మన దగ్గర వస్తే అయ్యా ఆరెంజ్ వచ్చేసరికి హనుమాన్ మాలకు వచ్చేస్తుంది.
అవునండి.
అక్కడ ayyappa deeksha మాత్రం ఆరెంజ్లో వేస్తారు, వాళ్ళు ఆ డ్రెస్ కోడ్ పెట్టుకున్నారు.
ఆరెంజ్ రంగు. ఓకే.
అదే తమిళనాడుకి వెళ్తే వాళ్ళు గ్రీన్లో ఉంటారు.
అంటే వివిధ రాష్ట్రాల్లో, వివిధ ప్లేస్‌లలో మార్చుకుంటారన్నమాట.
వాళ్ళు వాళ్ళు అక్కడ అక్కడ ఉన్నటువంటి గురుస్వాములు వాళ్ళు అప్పుడు నేను కానీ పర్టికులర్గా ఎటువంటి ఇప్పుడు కొందరికి ప్రేక్షకులకు డౌట్ రావచ్చు, సినిమాల్లో శనీశ్వరుడి కోసం అని చెప్పేసి శనీశ్వరుడి కోసం అని చెప్పేసి నల్ల వస్త్రాలు ఇవ్వలేదు.
హ్మ్. అవునండి. హ్మ్. నేను అదే అడగాలనుకున్నాను. హ్మ్.
జనరల్ బేసిక్ ప్రిన్సిపల్గా మూఢనమ్మకంలో నుంచి ఇది ఒక మూఢనమ్మకంగా నేను భా భావిస్తాను.
అవునండి. అవునండి.
శనీశ్వర భగవానుడు ఒక్కడే కాదు గ్రహం మనకు మనిషిని పరిపాలించేది, నవగ్రహాలు ఉన్నాయి. ఆయన ఒక్కడికే నలుపు వస్త్రాలు ఇస్తే మిగతా గ్రహాలు ఫీల్ అవ్వవా?
అవునండి. నిజంగా.
అవుతాయి కదా.
<chuckles>
కాబట్టి ఆయన ఎటువంటి నియమము పెట్టలేదు.
అదే చాలా మంది అదే అనుకుంటారు.
ayyappa deeksha చేస్తే ayyappa deeksha యొక్క ఫలితం వల్ల నవగ్రహాలలో ఉన్నటువంటి నవగ్రహ దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పోతాయి,
హ్మ్. నిజంగా సూపరండి.
అవన్నీ పోతాయి. ఈ డ్రెస్ కోడ్ ఈ బ్లాక్ కలర్ వేసుకుంటేనే ఇదేని కాదు, రెండు బ్లాక్ కలరే మనము వేయడానికి గల కారణం ఏమి అంటే సైంటిఫికల్గా బ్లాక్ అనేది హీట్ జనరేట్ చేస్తుంది.
అవునండి.
నార్మల్గా వింటర్ సీజన్లో మన బాడీ యొక్క టెంపరేచర్ పడిపోతుంది, వాతావరణం బయట పడిపోతుంది కాబట్టి ఇది పడిపోతుంది.
హ్మ్.
దీంట్లో మనం చన్నీటి స్నానాలు చేస్తుంటాము, రెండు పూటలు చేస్తుంటాము కాబట్టి ఉదయాన్నే లేస్తుంటాం కాబట్టి ఆ చలిని తట్టుకోవాలి అంటే బ్లాక్ is heat generator సైంటిఫికల్గా.
అవును.
సో ఈ హీట్ ఇది వేసుకోవడం వల్ల హీట్ జనరేట్ అవుతుంది, శరీరాన్ని తన యొక్క ఉష్ణోగ్రతను పడేయకుండా ఈ వస్త్రం కాపాడుతుంది తప్ప ఇది సైంటిఫికల్గా రీజన్ ఇది.
హ్మ్.
అలాగే పర్టికులర్గా ఎటువంటి నియమాలు లేవు డ్రెస్ కోడ్.
అదే అంటారు చాలా మంది అసలు బ్లాక్ అంటేనే దూరం పెడతారు. అసలు ఈ బ్లాక్ ఎందుకు వేసు మనం ఇంట్లో నార్మల్‌గా వేసుకున్నా కూడా అలా కూడా అంటారు కదా!
అది ఆ విషయాన్ని ఆ విషయానికి కూడా వస్తే ఏమవుతుంది అంటే బ్లాక్ని ఎందుకు దూరం పెడతారు, చెడుని ఎందుకు చూస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
శనీశ్వరుణ్ణి ప్రతీకగా నలుపు వస్త్రాన్ని తీసుకుంటారు. వాస్తవానికి చూసుకుంటే సరే ఎవరి నమ్మకాలు వాళ్ళేవి అనుకున్నా శనీశ్వరుడు ధర్మవంతుడు, మీరు ధర్మంగా లేకపోతే తను శిక్షిస్తాడు. మీరు ధర్మంగా ఉంటే ఎందుకు శిక్షిస్తాడు?
డెఫినెట్లీ. అవునండి, నిజంగా వాస్తవం అది.
మనము జ ధర్మంగా ఉన్నప్పుడు మనకు అన్యాయం ఎందుకు జరుగుతుంది?
అవును, లేదు.
జరగదు కదా. అది భగవంతుడు చేయడు, మనుషులు చేయరు. మనం ఇంజస్టిస్ ఎప్పుడు ఇంజస్టిస్ ఎప్పుడైతే ఉంటామో డెఫినెట్లీ మనం ఫేస్ చేయాలి ప్రాబ్లమ్స్.
అదే అనుకున్నాం. ఏంటంటే చాలా వరకు అసలు ఈ బ్లాక్ అంటేనే, నలుపు రంగు అంటేనే దూరం పెట్టే జనాలు అయ్యప్ప దీక్షలు వచ్చేసరికి కంప్లీట్ గా సాక్షాత్తు ఆ అయ్యప్ప దీక్ష మాలనే నలుపు రంగు ధరించి మరి వేసుకున్నప్పుడు, అసలు జనరల్ గా మనం వేసుకున్నప్పుడు బ్లాక్ అనే రంగుని ఎందుకు దూరం పెడతారా అని చాలా మందిలో సందేశం ఇది.
అంటే బ్లాక్ కలర్ని దూరం పెట్టడం అనే విషయానికి వస్తే నేను వాళ్ళ యొక్క సైకలాజికల్గా వాళ్ళ డిసార్డర్గా పరిగణిస్తాను.
నిజంగా చెప్పాలంటే ఇది వాస్తవం. ఉమ్, ఉమ్,
it's not that, అదొక వర్ణం. మనకున్నటువంటి అన్ని వర్ణాలలో ఇదొక వర్ణం, దాన్ని అవసరం ఉన్నప్పుడు వాడుకోవాలి. అయ్యప్ప దీక్షకు వచ్చేసరికి బ్లాక్ అనే దానికి ఉష్ణోగ్రతలు వాతావరణంలో తగ్గి ఉంటాయి, కావాల్సినంత సూర్యుని యొక్క రశ్మి మన దగ్గరికి చేరదు. సో సూర్యుని నుంచి రావాల్సినటువంటి విటమిన్స్ కానీ ఇవన్నీ కూడా ఇవి రావు శరీరానికి. సో టెంపరేచర్ ఆటోమేటిక్గా డౌన్ అయిపోతుంది హ్యూమన్ బాడీది. సో దానికి కావాల్సిన ఆల్టర్నేటివ్ ఏంటి? హీట్ జనరేటర్ కావాలి శరీరానికి, అది బ్లాక్ డ్రెస్. దానికి శనీశ్వరుడికి లింక్ పెట్టేసి ఆయనను దూరం పెట్టడం అంటే, ఆయన దూరం పెడుతున్నా అంటే మీరు ధర్మానికి దూరంగా జరుగుతున్నారు.
ఉమ్. దూరంగా జరుగుతున్నట్లే నిజంగా.
ధర్మ ఆయన ధర్మవంతుడు, ధర్మంగా ఉంటే ఆయన ధర్మంగా రూల్ చేస్తాడు, అధర్మంగా ఉంటే ఎవరినైనా శిక్షిస్తాడు.
ఉమ్. అవును,
ఈవెన్ ఆయన గణపతి భగవంతుడిని విడవలేదు, శివుణ్ణి కూడా విడవలేదు ఆయన అధర్మంగా అయినప్పుడు. అంటే వాళ్ళు తప్పు చే అంటే ఆయన దృష్టిలో ఏదైతే ఆయనకి ఇచ్చినటువంటి నియమావళి ఉందో పరిపాలించడానికి అది దాటితే అది అధర్మం ఆయనకి.
నిజంగా.
కాబట్టి బ్లాక్కి అయ్యప్ప దీక్షకి శనీశ్వరునికి ఎటువంటి లింక్ లేదు. ఆయన ఒక్కడే గ్రహం కాదు, అన్ని గ్రహాలు ఉన్నాయి. వారు అయ్యప్ప దీక్ష చేస్తే అన్ని గ్రహ దోషాలు పోతాయి, అది నమ్మకం. ఆ నమ్మకంతో మనం చేయాలి.
అలాగే గురుగారు, నిజంగా ఆ, చాలా సంతోషం గురుగారు. ఈ అయ్యప్ప మహిమ గురించి, ఈ ayyappa deeksha గురించి, అసలు ఇది ఎన్ని ఆ, ఎన్ని రోజులు తీసుకోవాలి, ఎన్ని డేస్ తీసుకుంటే బాగుంటుంది, అసలు దీనికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు కావచ్చు. దీ- ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ క్వశ్చన్లో అడిగాము, ఆ సంయోగ ఫలం అనేది ఎందుకు చెప్పబడింది, సంయోగ ఫలంగా ఎందుకు చెప్పబడింది అని కూడా మా ప్రేక్షకులకైతే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
అది.
నిజంగా చాలా సంతోషం అండి, ధన్యవాదాలు. చూశారు కదండి, స్వామియే శరణమయ్యప్ప. నిజంగా ఆ స్వామియే నిజంగా వచ్చినట్టుగా మన గురువుగారు అయితే చాలా చక్కగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఎన్ని రోజులు దీక్ష తీసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఎన్ని రోజులు ఈ దీక్ష తీసుకుంటే బాగుంటుంది, ఎలాంటి రంగును ధరించాలి, చాలా మందికి ఉన్న సందేహాలు కూడా మన గురుగారు అయితే తెలియజేయడం జరిగింది. ఆ, చాలా క్లియర్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాంటివి ఏమన్నా మీరు అలాంటి తెలిసి తెలియని తప్పులకైతే నిజంగా గురుగారు చెప్పిన నియమాలు పాటిస్తే నిజంగా ఆ స్వామి స్వామియే శరణమయ్యప్ప నిజంగా క్షమిస్తాడని అని అనుకుంటున్నాను. ఇంతటితో ఈ ఎపిసోడ్లోనైతే ఆ, ఇంతటి విషయాలు అయితే మనం తెలుసుకోవడం జరిగింది. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి సివిఆర్ ఓ. నమస్కారం.